మెదక్ జిల్లాలో డిసెంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిదో తేదీలలో రాష్ట్ర మహాసభల విజయవంతం కోసం సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిదో తేదీలలో జిల్లా మహాసభలు నిర్వహిస్తామన్న CITU నాయకులు. సంగారెడ్డి పట్టణంలోని సుందరయ్య భవన్లో CITU నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లికార్జున్ మాట్లాడుతూ మూడు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర మహాసభలు జరుగుతాయని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలపై, రాష్ట్రంలోని కార్మికుల పరిస్థితులు, సమస్యలపై ఈ సమావేశంలో చర్చిస్తామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు మల్లేశం, జిల్లా కార్యదర్శి సాయిలు, ఉపాధ్యక్షులు మాణిక్యం, సహాయ కార్యదర్శి యాదగిరి మరియు సురేష్, శేఖర్, దత్తు తదితరులు పాల్గొన్నారు.
వేదిక అవుతుంది కాబోతుంది. ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు రెండు తేదీల్లో మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శితో పాటు సీనియర్ నాయకులు రాములు గారు, భాస్కర్ గారు, అట్లనే వీరయ్య గారు వీళ్ళందరూ కూడా హాజరవుతూ ఉన్నారు.
దత్తు.
అదేవిధంగా CITU రాష్ట్ర మహాసభలు కూడా డిసెంబరు ఏడు ఎనిమిది తొమ్మిదిలో మెదక్ జిల్లాలో జరగబోతూ ఉన్నాయి. దానికి ముందు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల మహాసభలు కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా గత మూడు సంవత్సరాల కాలంలో మేము ఏమేమి నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు పూర్తి చేయగలిగాం, రాబోయే రోజుల్లో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరిన్ని పోరాటాలకి వేదిక రేపు మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గ వ్యతిరేక చర్యలు తీసుకోవడమే కాదు, ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి ఒక నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొచ్చింది. ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఆ కోడ్స్ అన్నీ కూడా అమల్లోకి తీసుకొచ్చారు. మన పొరుగునే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటీవల కాలంలో శాసనసభలో ఆమోదింపజేసుకుని ఈ నాలుగు లేబర్ కోడ్స్ కూడా ఆమోదింపజేసుకుని రాబోయే రోజుల్లో ఆ లేబర్ కోడ్స్ ఆధారంగా పని తీసుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ లేబర్ కోడ్స్లో అతి దుర్మార్గమైనటువంటిది పని గంటలు అనేటువంటిది పెంచడం. ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలని చేయాలని చెప్పేసి, ఇప్పుడు దాకా ఉన్నటువంటి వేతనాల వ్యవస్థను కూడా తారుమారు చేసి అప్రాప్రియేట్ రాష్ట్రాలు వాళ్ళు ఏది నిర్ణయించుకుంటే అదే వేతనాలు అని చెప్పేసి జరగబోతూ ఉన్నాయి. అట్లానే ఇప్పటి వరకు వంద మంది పనిచేస్తున్నటువంటి పరిశ్రమకు ఒక రక్షణ అనేది ఉంది.
మూసేయడానికి డైరెక్ట్గా లేదు సెక్షన్ ఫైవ్ బి ప్రకారం. కానీ దాన్ని కూడా సమూలంగా మార్పులు చేసి మూడు వందల మంది కార్మికులు పైబడి ఉంటే తప్ప రక్షణ లేదు అనేటువంటిది వస్తుంది. ఇవాళ అనేక వందల కోట్ల టర్నోవర్ ఉన్న పరిశ్రమలో కూడా సుమారు యాభై మంది వంద మంది లోపు ఉన్నటువంటి కార్మికులు వాళ్ళ నూతన అత్యంత నూతనమైనటువంటి పరిశ్రమలు కూడా వచ్చినాయి. అంటే ఈ మేరకు దాదాపుగా ఒక తొంభై శాతం కార్మిక వర్గానికి ఎలాంటి రక్షణ లేకుండా కట్టు బానిసల్లాగా తీసుకెళ్లాలని చెప్పేసి.
మహాసభలు మహాసభలకు మొత్తం సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇరవై ఎనిమిది మండలాల నుంచి, అదేవిధంగా మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాల నుంచి వెయ్యి మంది ప్రతినిధులు ఈ మహాసభలలో పాల్గొనబోతా ఉన్నారు. CITU సంగారెడ్డి జిల్లాలోనే నంబర్ వన్ ట్రేడ్ యూనియన్గా ఉన్నటువంటి సంఘం, కార్మికుల యొక్క సమస్యల మీద నిరంతరం పోరాడుతున్నటువంటి సంఘం. భారీ పరిశ్రమలలో ఇలా మహీంద్రా అండ్ మహీంద్రా నుంచి మొదలుకొని పటాన్చెరు శాండ్విక్ దాకా అన్ని పెద్ద పరిశ్రమలలో కూడా CITU గుర్తింపు సంఘంగా ఉండి కార్మికుల పట్ల, కార్మికుల యొక్క సమస్యల పట్ల, వాళ్ళ వేతనాల పట్ల నిరంతరం పోరాడుతున్నటువంటి సంఘం. మంచి మంచి వేతన ఒప్పందాలు, వేల రూపాయల జీతాలు ఇలా పెంచి కార్మికుల యొక్క సౌకర్యాల్ని మెరుగుపరచడం కోసం కొట్లాడుతున్నటువంటి సంఘం. ఈ సంఘం ఆధ్వర్యం లోపల రేపు ఈ మహాసభలు అనేటువంటి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో సదాశివపేటలో జరగబోతా ఉంది. గత మూడు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, ఇరవై మూడులో గత మహాసభ జరిగింది. ఈ మూడు సంవత్సరాల కాలం లోపల జిల్లాలో చేపట్టినటువంటి పోరాటాల్ని సమీక్షించుకొని ఈ జిల్లాలో.
నాలుగవ మహాసభలు ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలో సదాశివపేట పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు ఈ జిల్లాలో ఉన్న కార్మిక వర్గంతో భారీ బహిరంగ సభ, మధ్యాహ్నం నుంచి పంతొమ్మిదవ తేదీ రోజు ప్రతినిధుల సభ, ప్రతినిధులు వెయ్యి మంది జిల్లా నలుమూలల నుంచి పాల్గొంటూ ఉన్నారు. బహిరంగ సభకు రెండు రోజుల పాటు జరిగే మహాసభకు రాష్ట్ర నాయకత్వం రాములు గారు, పాలడుగు భాస్కర్ గారు, వీరయ్య గారు, మల్లికార్జున గారు హాజరవుతూ ఉన్నారు. ఈ మహాసభల్లో గత మూడు సంవత్సరాల్లో కార్మిక వర్గం సమస్యల మీద ఏ మేరకు పనిచేశాము, రాబోయే కాలంలో కార్మిక వర్గ సమస్యల మీద పనిచేయడానికి ఒక చర్చ జరిగే అవకాశం ఉంది. గత కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మిక వర్గానికి ఇచ్చిన హామీల మీద ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం.
ఆ పోరాటాల ఫలితంగా గత ప్రభుత్వము కాంట్రాక్ట్ కార్మికులకు కావచ్చు, ఇవాళ రాష్ట్ర రంగాల్లో పనిచేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అనేక పద్ధతుల్లో సేవలు అందిస్తున్న ఇవాళ అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మున్సిపల్ కానీ, మధ్యాహ్న భోజనము, గ్రామ పంచాయతీ కార్మికులకు మేము అధికారులకు వస్తే కనీస వేతనాలు పర్మనెంట్ కోసం ఆలోచిస్తామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పినాయి. కానీ ఇప్పటిదాకా కనీస వేతనం లేదు. కనీస వేతనం కాదు, గ్రామ పంచాయతీ కార్మికులకు మూడు నెలల వేతనాలు లేదు. తెలంగాణలో దసరా పండుగ ముఖ్యమైన పండుగ, వేతనాలు కావాలన్నా వేతనాలు ఇచ్చలేని పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకే గతంలో మీరు ఇచ్చిన హామీల కోసం కార్మిక వర్గానికి ఎలాంటి సౌకర్యాలు అమలు చేస్తామని చెప్పేసి మీరు ప్రకటనలు చేశారో ఆ అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఇప్పటికని పోరాటాలు జరిగినాయి. రేపు మహాసభల్లో కూడా కార్మిక వర్గానికి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన హామీల మీద ఒక సుదీర్ఘమైన చర్చ జరిపి రాబోయే కాలంలో సంగారెడ్డి జిల్లా కార్మిక వర్గం పోరాటాలకు సిద్ధమవుతా ఉంది. అందుకే జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం పెద్ద ఎత్తున మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో కార్మిక వర్గ సమస్యల మీద ఏమేం పనిచేయాలని చెప్పేసి కూడా తీర్మానాలు చేయబోతా ఉన్నాం. కార్మికులకు, రాష్ట్ర రంగాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే సంగారెడ్డి జిల్లా నుండి పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా సిద్ధం కావడానికి కార్మిక వర్గాన్ని సిద్ధం చేస్తూ ఉన్నాం. అందుకే పెద్ద ఎత్తున పాల్గొని ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.